Hi everyone, welcome to Mahi Chaitu vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో 1st day అనమాట ఈరోజు. సో కాసేపు పైకైతే వచ్చాను. ఇక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లకి వాటర్ పోద్దామని పైకైతే వచ్చాను. ఎక్కువ ఏం లేవు, కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి. ఇది పోక చెట్టు అనమాట. తర్వాత ఇది బచ్చలి కూర ఆకు అలా ఉంది. నిన్న నైట్ వర్షం పడింది, సో చల్లగా ఉంది వాతావరణం అంతా. సో కాసేపు అలా పైన ఉన్నామన్నమాట. తర్వాత ఇక్కడ పిల్లలు చెట్లకి వాటర్ పోస్తామంటే పోపిస్తున్నాను, వాటర్ అయితే పోస్తున్నారు. తర్వాత కిచెన్లోకి వచ్చాను, పిల్లలకి ఫ్రెష్ అప్ చేపించి టిఫిన్ పెడదామని. అమ్మ ఇడ్లీ చేసింది, సో పిల్లలకి టిఫిన్ తినిపిద్దామని టిఫిన్ పెడుతున్నాను ఇక్కడ. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అన్నీ లేట్ లేట్గా అవుతాయి. లేట్ లేవడం, లేట్గా ఫ్రెష్ అప్ అవ్వడం అన్నీ లేట్గా ఉంటాయి. సో పిల్లలకైతే టిఫిన్ అయితే పెడుతున్నాను. తర్వాత పిల్లలకి టిఫిన్ పెడుతున్నాను అనమాట. చిన్న పాప నేనే తింటా ఉంటుంది, సరే అని చెప్పేసి నేను ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను. నేను కూడా లేట్ లేచాను. ఇక ఈరోజైతే హాట్ వాటర్, జీరా వాటర్ అలా ఏం తాగలేదు, టీ తాగుదామని టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ అమ్మ పూజ అయితే చేస్తుంది. అమ్మ పూజలు ఎక్కువ చేస్తుంది అనమాట. డైలీ దీపం ముట్టిస్తుంది మంగళవారం అలా. అంత విగ్రహాలను కడిగేసి అంత నీట్గా చేసేసి పూజ చేస్తుంది. డైలీ అయితే దీపం పెట్టేస్తుంది. అమ్మ పూజలు ఎక్కువ చేస్తుంది, ఉపవాసాలు అలాంటివి పూజలు వ్రతాలు అన్నీ ఎక్కువ చేస్తుంది అమ్మ అయితే. తర్వాత ఇక్కడ నేను టిఫిన్ చేసేసాను. నా కొంచెం లైట్గా టీ అలా తాగుదామని టీ అయితే అమ్మ పెట్టించేసింది. టీ తాగుతున్నాను. మా చెల్లి ఏదో జోక్ చేసి నవ్వుతున్నాను అనమాట. అలా కాసేపు బయట కూర్చుని ప్రశాంతంగా అలా మాట్లాడుకుంటున్నాము.
తర్వాత ఇక్కడ అమ్మ వంట చేస్తుంది అనమాట. వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తుంది. అమ్మకి నాన్నకి ఫంక్షన్ ఉంది, సో వాళ్ళిద్దరు వెళ్తారు. ఇంకా మా కోసం అని చెప్పేసి వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తుంది. ఇప్పుడు మేము ముగ్గురం ఉంటాం అనమాట. అమ్మ అయితే అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. మార్నింగ్ లేచి అన్ని పనులు చేసేసుకొని చాలా ఫాస్ట్గా చేసేస్తుంది అన్ని పనులు. తర్వాత ఇక్కడ గ్రేవీ అయితే చేస్తుంది. పులావ్కి గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అని పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసి మిక్సీకి వేసేసి ఆయిల్ వేసి అందులో డైరెక్ట్గా వేసేసి కలిపేస్తుంది. తాలింపు అలా ఏం వేయదనమాట. గ్రేవీ అలా చేసేస్తుంది. లంచ్ అయితే వెజిటేబుల్ పులావ్ అండ్ గ్రేవీ చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. తర్వాత ఇక్కడ మమ్మీ డాడీ ఫంక్షన్కి వెళ్తామంటే మా పిల్లలు కూడా మేము వెళ్తాం మేము వెళ్తామని సతాయిస్తున్నారు. సరే పిల్లల్ని ఏడిపించడం ఎందుకని సరే పిల్లల్ని తీసుకెళ్తున్నారు అనమాట. ఇక మా పిల్లలైతే ఇక చెప్పాను కదా అమ్మమ్మ నాన్నమ్మలు ఉంటే అంతే ఇంకా. సో వాళ్ళైతే వెళ్తున్నారు. సో మమ్మీ డాడీ పిల్లలైతే ఫంక్షన్కి అయితే వెళ్ళారు. వన్ థర్టీ టూ అలా అవుతుంది. మేము కూడా లంచ్ చేద్దామని మార్నింగ్ టిఫిన్ లేట్ చేశాను కదా, సో అన్నీ లేట్ లేట్ అయిపోతాయి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. తర్వాత ఇక నేను కూడా లంచ్ చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ కూర్చొని లంచ్ అయితే చేసేస్తున్నాము. సో ఇదండి వ్లాగ్. ఎవరికైనా నచ్చినట్టయితే please like, share and comment. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye all.